ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండలో ఈరోజు యజ్ఞపురుషునిచే దశరథునకు పాయస ప్రదానము, దానిని భుజించి కౌసల్య సుమిత్రి కైకేయి గర్భాలను దాల్చుట. 16వ సర్గము. బ్రహ్మాది దేవతలు ప్రార్థింపగా దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుడు తాను సర్వజ్ఞుడై వారితో మధురముగా ఇట్లు పలికెను. ఓ దేవతలారా, దుర్మాత్ముడైన ఆ రావణుని చంపుటకు ఉపాయమును తెలుపుడు. దాన్ని అనుసరించి ఆ ఋషి కంటకుని హతమార్చెదను. నిత్యుడైన శ్రీ మహావిష్ణువు యొక్క వచనములకు దేవతలు అందరూ ఇట్లు ప్రత్యుతమిచ్చారు. ఓ శత్రు సంవారక, నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున ఆ రావణుణ్ణి రూపుమాపుము. పూర్వము అతడు దీర్ఘకాలము తీవ్రముగా తపము వనరించెను. సృష్టికర్త దేవతలలో పెద్దవాడు అయిన బ్రహ్మ వాని తపమునకు సంతుష్టుడు అయ్యెను. సంతుష్టుడై ఉన్న బ్రహ్మ నుండి ఆ రాక్షసుడు మానవుని వలన తప్ప ఏ ఇతర ప్రాణి నుండి తనకు మృత్యు భయము లేకుండునట్లు వరమును పొందెను. మానవుల ఎడ వానికి గల చులకన భావమే అందులకు కారణము. ఈ విధముగా పితామహుని వరము వలన గర్వితుడై ఆ రాక్షసుడు ముల్లోకములను పీడించుచున్నాడు. స్త్రీలను కూడా కించపరచుచున్నాడు. కావున ఓ అరిసూదన, మానవుల వలననే అతడు మరణించుట సంభవము. సమస్త ప్రాణులకు ఆధారభూతుడైన శ్రీ మహావిష్ణువు దేవతల ఈ మాటలను ఆలకించి దశరథ మహారాజునకు పుత్రుడై జన్మించుటకు నిశ్చయించుకొనెను. అదే సమయమున మహాపరాక్రమవంతుడు శత్రు సంవారకుడైన దశరథుడు పుత్రులు లేక తపన పడుచుండెను. పుత్ర ప్రాప్తికై అతడు పుత్రకామేష్టన యాగమును ఆచరించెను. విష్ణుమూర్తి మానవుడుగా అవతరించుటకు నిశ్చయించుకున్నాడు. పిమ్మట దేవతల మహర్షుల పూజలను అందుకొని బ్రహ్మదేవుని వీడ్కొని అంతర్ధానమయ్యెను. దశరథుని యొక్క ఆ యజ్ఞ కుండము నుండి సాటిలేని తేజస్సులతో కూడిన ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమాయెను. అతడు మహాబల పరాక్రమ సంపన్నుడు, కృష్ణవర్ణంతో విరాజిల్లుచున్నవాడు. అతడు ఎరుపు వస్త్రములను ధరించి ఉండెను. అతని ముఖము ఎర్రగా నుండెను. అతని కంఠస్వరము దుందుబి ధ్వని వలె గంభీరమైనది. అతని శరీరంపై గల రోమములు, మీసములు, కేశములు సింహపు జూలు వలె మృదువుగా నుండెను. అతడు శుభలక్షణ సంపన్నుడు, దివ్య ఆభరణ భూషితుడు, గిరి శిఖరము వలె ఉన్నతమైనవాడు, మదించిన పెద్ద పులి వలె భయంకరుడు, సూర్య తేజస్సుతో ప్రకాశించుచున్నవాడు, ప్రజ్వలించుచున్న అగ్ని శిఖల వలె వెలుగొందుచున్నవాడు. అట్టి దివ్య పురుషుడు విపులమై ఆశ్చర్యమును గొలుపు ఒక బంగారు పాత్రను స్వయముగా ప్రియపత్ని వలె ప్రేమతో రెండు చేతులతో పట్టుకొని ఉండెను.
వెండి మూతగల ఆ బంగారు పాత్ర దివ్యమైన పాయసంతో నిండియుండెను. ఆ దివ్య పురుషుడు దశరథ మహారాజుతో, ఓ రాజా, నేను బ్రహ్మదేవుడు పంపగా ఇంటికి వచ్చి తిని, అంటే ఇచ్చటికి వచ్చి తిని అని చెప్పినాడు. తదనంతరము ఆ రాజు అంజలి ఘటించి, ఓ మహాత్మా, నీకు స్వాగతము, నా కర్తవ్యమును తెలుపుము అని పలికెను. పిమ్మట బ్రహ్మ పంపిన వచ్చిన ఆ దివ్య పురుషుడు మరలా ఇట్లు వచించెను. ఓ రాజా, అశ్వమేధ యాగము, పుత్రకామేష్టి అను వాటి ద్వారా నీవు దేవతలను సంతుష్టులను గావించితివి. వారి అనుగ్రహంతో ఇది లభించినది. ఓ నరేంద్ర, ఇది దివ్యమైన పాయసము, సంపత్కరము, ఆరోగ్యమును వృద్ధి చేయునది. అంతేకాదు, ఇది సంతానమును ప్రసాదించును. దీనిని స్వీకరింపుము. ఈ పాయసమును నీ ప్రియపత్నులకి ఇచ్చి భుజింపవలసినదిగా వచింపుము. దీనిని సేవించుట వలన యజ్ఞఫలముగా నీ భార్యలకు పుత్ర సంతానము కలుగును. అనంతరము రాజు అట్లే అని పలికి పరమప్రీతుడై దివ్య పాయసంతో నిండి దేవదత్తమైన ఆ బంగారు పాత్రను వినమ్రుడై గ్రహించెను. అద్భుతముగా దర్శనీయుడై ఉన్న ఆ దివ్య పురుషునకు పరమానందంతో ప్రదక్షిణ నమస్కారములు వనర్చెను. దశరథ మహారాజు దేవతలు అనుగ్రహించిన ఆ దివ్య పాయసమును పొంది నిర్ధనుడు ఒక నిధిని పొందినట్లుగా మహానంద భరితుడాయెను. పాయస ప్రధాన కార్యమును ముగించుకొని అద్భుత ఆకారంతో దివ్య తేజస్సుతో విరాజిల్లుచున్న ఆ మహాపురుషుడు వెంటనే అంతర్ధానమాయెను. సంతానదాయకమైన దివ్య పాయసము లభించుట వలన అంతఃపుర స్త్రీలందరూ మిక్కిలి సంతోషంతో ప్రసన్న ముఖ కాంతులతో శరత్కాలమునందు ఆహ్లాదకరమైన చంద్రకిరణములతో ప్రకాశించు ఆకాశము వలె తేజరిల్లిరి. దశరథుడు అంతఃపురమున ప్రవేశించి కౌసల్య మొదలగు రాణులతో, మనకు పుత్రులను ప్రసాదించు ఈ పాయసమును స్వీకరించండి అని నుడివెను. ఆ మహారాజు కౌసల్యాదేవికి అమృతతుల్యమగు ఆ పాయసంలో సగభాగమును ఇచ్చెను. మిగిలిన సగములో అర్ధభాగమును సుమిత్రాదేవికి ఇచ్చెను. మిగిలిన పావు భాగంలో సగభాగమును కైకేయికి వసగెను. మిగిలిన పరక భాగమును మరలా సుమిత్రకు ఇచ్చెను. ఈ విధముగా పుత్ర సంతాన ప్రాప్తికై పాయసమును ముగ్గురు రాణులకు విడివిడిగా పంచెను. ఆ ముగ్గురు రాణులు దశరథు నుండి పాయసమును స్వీకరించి అది తమకు జరిగిన సమ్మానమని మహాభాగ్యముగా భావించి సంతోషంతో పొంగిపోయిరి. పిమ్మట దశరథ మహారాజు యొక్క ప్రియపత్నులు ముగ్గురు ఆ దివ్య పాయసమును ఎవరి భాగమును వారు భుజించి అగ్నివలే సూర్యుని వలె తేజోమూర్తులై విరాజిల్లిరి. అచిరకాలముననే వారు గర్భవతులైరి. తదనంతరము దశరథుడు గర్భవతులైన తన భార్యలను చూచి స్వస్థచిత్తుడై స్వర్గమునందు ఇంద్రాది దేవతలచే, సిద్ధులచే, ఋషి గణములచే పూజింపబడిన విష్ణువలె సంతోషపడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 16వ సర్గము సమాప్తము. 17వ సర్గము.
బ్రహ్మ యొక్క ప్రేరణ ప్రభావమున దేవతల అంశాలతో భల్లూక వానర వీరులు జన్మించుట, మహాత్ముడైన దశరథ మహారాజునకు పుత్రుడుగా అవతరించుటకు శ్రీ మహావిష్ణువు సంకల్పించిన పిమ్మట భవిష్యత్ పరిణామములను ఎరింగిన బ్రహ్మదేవుడు దేవతలందరితో ఇట్లు పలికాడు. ఓ దేవతలారా, సత్యసంధుడు మహావీరుడు మన అందరికీ హితాభిలాషి అయిన మహావిష్ణువునకు కామరూపులు బలశాలురైన సహాయకులను సృజించండి. అద్భుతమైన శక్తి గలవారు, మహావీరులు, వాయువు వలె మిక్కిలి వేగము గలవారు, యుక్తిశాలురు, ప్రజ్ఞాశాలురు, పరాక్రమమున విష్ణువుతో సమానులు, అవధ్యులును, సామదాన భేద దండో ఉపాయములను ఎరిగినవారు, సింహ పరాక్రమము గలవారు, సమస్తమైన అస్త్రశస్త్రములను ప్రయోగించుటలో నిపుణులు, అమృతపానము చేసిన వారి వలె మరణము లేనివారు, మీ వలె పరాక్రమవంతులు అయిన పుత్రులను అప్సరసలు, ముఖ్య గంధర్వ స్త్రీలు, యక్ష వనితలు, నాగకన్యలు, వృక్ష విద్యాధర యువతులు, కిన్నెర మహిళలు, వానర స్త్రీలు మున్నగు వారి యందు వానర రూపములతో సృజించండి. పూర్వమే జాంబవంతుడు వృక్షరాజు నేను సృష్టించియుంటిని. నేను ఒక పరి ఆవలించినప్పుడు అతడు నా నోటి నుండి వెలువడెను. బ్రహ్మదేవుడు ఇట్లు పలకగా ఆయన ఆజ్ఞ మేరకు దేవతలు వానర రూపములతో పుత్రులను పొందినారు. మహాత్ములైన ఋషులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు, చారణులు వానర భల్లూక వీరులను పుత్రులుగా పొందినారు. ఇంద్రుడు మహేంద్ర పర్వతము వలె మిక్కిలి దృఢమైన బలమైన దేహము గలవాడు వానరశ్రేష్ఠుడైన వాలీకి జన్మనిచ్చెను. తపింపజేయువారిలో శ్రేష్ఠుడైన సూర్యుడు సుగ్రీవునకు జన్మకు కారణమయ్యెను. వానరులందరిలో ముఖ్యుడు ప్రజ్ఞాశాలియు మిక్కిలి ఉత్తముడైన తారుడు అను కపివరుడు బృహస్పతి వలన కలిగెను. శ్రీమంతుడైన గంధమాదనుడు అను వానరుడు కుబేరుని వలన కలిగెను. విశ్వకర్మ వలన నలుడు అను వానరోత్తముడు జన్మించెను. అతడు సర్వకార్యములలో నిర్వహించుటలో దక్షుడు. ఉత్తమ లక్షణములు గల నీలుడు అనే వానరుడు అగ్నిదేవుని వలన కలిగెను. అతడు అగ్నివలె బాసిల్లువాడు. వానరులు అందరిలోనూ మిక్కిలి తేజస్వి, కీర్తి ప్రతిష్టలు గలవాడు, పరాక్రమశాలి. ప్రశస్తమైన రూపములు గల మైందుడు, ద్వివిదుడు అను వానరులు సౌందర్య సంపన్నులైన అశ్వినీ దేవతల మానసపుత్రులు. వరుణుడు, సుషేనుడు వానరుకు పర్జన్యుడు వర్షాది దేవత మహాబలశాలి అయిన శరభునకు జన్మలు ఇచ్చిరి. సర్వశుభ లక్షణ సంపన్నుడు వానర ప్రముఖుడు అయిన హనుమంతుడు వాయుదేవుని కుమారుడు. అతడు వజ్రము వలె అభేద్యమైన శరీరము గలవాడు, గరుత్మంతుని వలె వేగ గమనుడు, వానర ప్రముఖులలో గొప్ప ప్రజ్ఞాశాలి, మిక్కిలి బలవంతుడు. ఈ విధముగా వేల కొలది వానరులు, భల్లూక ఎలుగుబంటి జాతివారు, గోపుచ్చ అంటే కొండముచ్చు జాతివారు, వివిధ దేవతల సంతానమై జన్మించిరి. వారు రావణ సంహారమునందు ఆసక్తి గలవారు, సాటిలేని బల పరాక్రమములు గలవారు, మహావీరులు, కామరూపులు, మేరు మందర పర్వతముల వలె దృఢమైన విశాలమైన శరీరములు కలవారు. ఈ వానరాది ప్రముఖులు అందరూ తమకు జన్మలను ఇచ్చిన దేవతల యొక్క విలక్షణమైన రూపములను, వేషములను, పరాక్రమములను కలిగి ఉన్నారు. గోపుచ్చ అంటే కొండముచ్చు జాతియందు, బల్లూక ఎలుగుబంటి జాతియందు, కిన్నెర జాతియందు జన్మించిన వానరాది ప్రముఖులు ప్రసిద్ధ పరాక్రమశాలురు. వాసీగంచిన దేవతలు, మహర్షులు, గంధర్వులు, గరుడ జాతివారు, యక్షులు, ఐరావతాది గజజాతివారు, వాసుకి ప్రభృతి సర్పజాతివారు, కిం పురుషులు, సిద్ధులు, విద్యాధరులు రామ అవతారమునకు మిక్కిలి సంబరపడినవారై ఆ సమయమున ప్రసిద్ధమైన అప్సరసలయందు, విద్యాధర స్త్రీలయందు, నాగకన్యలయందు, అట్లే గంధర్వ కాంతలయందు వేల కొలది వానరులను సృజించిరి. వారందరూ మహాకాయులు, వన సంచారులు, వన్యఫలములను కందమూలములను భుజించువారు. ఈ వానర వీరులందరూ తాము కోరుకొనిన రూపములను బలములను పొందగలవారు, స్వేచ్ఛగా ఎచ్చటికైనను సంచరింపగలవారు, సింహ శార్దూలముల వలె గంభీరులు, బలసంపన్నులు. వారు శత్రువులపై కొండరాలను విసిరివేయగలరు, మహావృక్షములను పెకలించి ప్రయోగింపగలరు. వారికి గోళ్ళు, కోరలు ఆయుధములు. దైవాంశ సంభూతులు అగుట వలన వారు వివిధ అస్త్రములను ప్రయోగించుటలో, ఎదుర్కొనుటలో దక్షులు. మహాపర్వతములను సైతము చలింపజేయగలరు, స్థిరమైన పెను వృక్షములను కూడా పెకలించి వేయగలరు. నదులకు భర్త అయిన సముద్రుని సైతం తమ బలముచే కల్లోలపరచగలరు. పాదఘట్టనలతో భూమండలమును బ్రద్దలు గావింపగలరు. మహాసముద్రమును కూడా లంఘింపగలరు. ఆకాశమునకు ఎగురగలరు. మేఘములను పట్టగలరు. వనమునందు వేగముగా సాగిపోవచున్న మదపు టేనుగులను కూడా పట్టుకొనగలరు. ఆకాశమున విహరించుచున్న పక్షులను సైతము తమ గర్జనలతో పడగొట్టగలరు. కామరూపులు, మహాత్ములు, సేనానాయకులు అయిన ఇట్టి వానరుల సంఖ్య కోట్లకు చేరెను. ఆ వానరులలో ప్రముఖులైన వారు వానర ప్రధాన సేనలకు నాయక శ్రేష్ఠులైరి. వారును వానర వీరులను సృజించిరి. వేల కొలది వానరులు కొంతమంది వృక్షవంతము అను పర్వతం యొక్క సానువులయందు నివసింపసాగిరి. మరికొంతమంది నానా విధములగు కొండలను, అడవులను ఆశ్రయించినారు. సూర్యుని అంశతో పుట్టిన సుగ్రీవుడు, ఇంద్రుని అంశతో జన్మించిన వాలి ఇరువురు సోదరులు, వృక్షరజుని కుమారులు. వానర వీరులందరూ ఈ ఇరువురు సోదరులు నలుని, నీలుని, హనుమంతుని మరియు ఇతర వానర ప్రముఖులను ఆశ్రయించి ఉన్నారు. వారందరూ గరుత్మంతునితో సమానమైన బలము కలవారు, యుద్ధ విశారదులు. వారు వనములలో సంచరించుచు తమ బల పరాక్రమములచే సింహములను, పెద్ద పులులను, మహాసర్పములను సైతం పీడింపగల సమర్థులు. దృఢమైన బాహువులు గలవారు, అమిత పరాక్రమశాలి అయిన వాలి ఆ భల్లూకములకు, కొండముచ్చులకు, వానరులకు ప్రభువై తన భుజబలము చేత వారిని పాలించుచున్నాడు. వివిధములైన ఆకారములతో నున్న శరీరములు గలవారు, పలు విధములైన లక్షణములు గలవారు అయిన ఆ వానర వీరులు పర్వతములతో, అడవులతో, సముద్రములతో కూడిన భూమండలమంతటను వ్యాపించి ఉన్నారు. మేఘ సమూహం వలె, పర్వత శిఖరముల వలె మిక్కిలి ఉన్నతులైన వారు, మిగులు బలశాలురు, భయంకరములైన రూపములు శరీరములు గలవారు అయిన ఆ వానర సేనా నాయకులు శ్రీరామునికి సహాయపడుటకై ఈ భూమండలమునందు అంతటా నిండియున్నారు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 17వ సర్గము సమాప్తము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.